హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? శ్రావణ మాసం వచ్చేసింది. మొదటి శుక్రవారంతో స్టార్ట్ అయింది కదా. పూజలు అవి ఎలా చేసుకున్నారు, ఏంటి, గుడికెళ్ళి వచ్చారా అన్న తప్పకుండా కమెంట్ చేయండి. Savitri Cooks మన పుట్టింటి రుచుల్లో శ్రావణ మాసం సందర్భంగా ఆఫర్ పెట్టాము. ఒక్క 1000 రూపాయలు షాపింగ్ చేసిన మన పుట్టింటి రుచుల్లో ఆడపడుచులందరికీ కూడా 100 గ్రాముల పసుపు, కొంచెం కుంకుమ, అలాగే 100 గ్రాములు చలిమిడి ఇద్దామన్నట్టుగా ఇంకా ఆఫర్ పెట్టామన్నమాట. దానికోసమనే ఇంక ఇక్కడ నా చేతితో నేను ప్యాకింగ్ చేసి మీకు పంపించాలి అన్న ఉద్దేశంతో ఇక్కడైతే ప్యాకింగ్ చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ షార్ట్ పెట్టాము, వీడియో పెట్టాము, చూసే ఉండుంటారు. మరి మీలో ఎవరికైనా వెజ్ పచ్చళ్ళు, అలాగే స్వీట్స్, స్నాక్స్, అలాగే కారాలు, కారపళ్ళు ఇవన్నీ కూడా మన మెనూలో అయితే ఉంటాయి. మీకు అవసరము అనుకుంటే కనుక తప్పకుండా ఆర్డర్ పెట్టుకొని ఈ ఆఫర్ని అయితే అందుకోండి. మన మెనూలో అయితే కొత్త కొత్తవి కూడా బోల్డ్ అన్ని యాడ్ చేసాము. కొబ్బరి బూరెలు, అలాగే బూందీ, బూందీ లడ్డు, కజ్జికాయలు, వెన్నుండలు ఇవన్నీ కూడా ట్రెడిషనల్ ఐటమ్స్ కూడా బోల్డ్ ఉన్నాయి. ఎవరికైనా సరే కావాలి అనుకుంటే తప్పకుండా ఆర్డర్ పెట్టుకోండి, ఏ పర్పస్గా అయినా. అంతేకాకుండా ఎవరైనా ఆడపిల్లల అత్తవారిళ్ళకి పంపిస్తుంటే కావాలంటే పంచదార చలిమిడి, బెల్లం చలిమిడి, సున్నుండలు, నువ్వులుండలు, కొబ్బరి ఉండలు ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. నేను పేరు పేరున ప్రతి ఒక్కటి చెప్పే కన్నా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరే వాట్సాప్లో యాడ్ చేసేసుకొని చూసేయండి. మీకు అందులో ఉన్నవి ఏవైనా కావాలి అనుకుంటే చక్కగా ఆర్డర్ పెట్టేసుకోండి. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మీరు ఏవైనా 1 కేజీ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఒక్క బూరెలు, అరిసెలు అయితే మాత్రం కేజీ అయితేనే ఆర్డర్ తీసుకుంటాము. మిగతావి ఏవైనా సరే మీరు పావు కేజీలు ఆర్డర్ పెట్టుకున్నా, అర కేజీలు ఆర్డర్ పెట్టుకున్నా కూడా తప్పకుండా 4 4 పావులు పెట్టుకున్నా కూడా మనం బిజినెస్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా 1 కేజీ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉందన్నమాట ఆంధ్రప్రదేశ్, తెలంగాణ. నేను ఇచ్చే ఈ ఆఫర్ కోసం మీరు ఆర్డర్ పెట్టుకోకుండా మీకు కావాల్సినవి, అవసరమైనవి ఏవైనా ఉంటే కనుక తప్పకుండా ఆర్డర్ పెట్టుకొని నేను ఇచ్చే ఈ చిరుకానుక మీ పుట్టింటి నుంచి, మీ అమ్మగారి దగ్గర నుంచి మీకు ఈ పసుపు, కుంకుమ, చలిమిడి పంపించారని చెప్పి ఆనందంగా తీసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you for watching. Bye bye.